విదేశాల్లో విద్యను అభ్యసించాలనే ఆసక్తి ఉన్నవారికి Jio 7 Fly Solutions Private Limited సహకరిస్తుందన్నారు ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ముఖ్రమ్ మహమ్మద్. ఇందులో భాగంగా ఈ నెల 13వ తేదీన ప్రతిమా మల్టీప్లెక్స్ కన్వెన్షన్లో అబ్రాడ్ ఎడ్యుకేషన్ ఫైర్ సెమినార్ను నిర్వహిస్తున్నట్లు Jio 7 Fly managing director Mukram Mohammed తెలిపారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన సెమినార్కు సంబంధించిన పలు వివరాలను వెల్లడించారు. US, UK, Canada, Georgia, New Zealand, Australia, Europe దేశాల్లోని ప్రముఖ పేరొందిన యూనివర్సిటీలకు సంబంధించిన ప్రతినిధులు ఈ సెమినార్కు హాజరవుతున్నారని చెప్పారు. karimnagar చరిత్రలో విదేశీ యూనివర్సిటీలకు చెందిన ప్రతినిధులు నేరుగా ఇలాంటి సెమినార్కు రావడం మొదటిసారన్నారు. విద్యార్థులకు సెమినార్ కాగానే స్పాట్ అడ్మిషన్ సౌకర్యం ఉంటుందని, అంతర్జాతీయ స్కాలర్షిప్స్ 4 లక్షల వరకు తెలంగాణ ప్రభుత్వం విదేశీ విద్యా స్కాలర్షిప్ 20 లక్షల వరకు రుణ సదుపాయాన్ని కల్పిస్తున్నామన్నారు. ఎంబీబీఎస్ చదవాలనుకునే విద్యార్థులు జార్జియాలోని ప్రముఖ ప్రభుత్వ యూనివర్సిటీ ఎస్ఈయు ప్రతినిధులు హాజరవుతున్నారని చెప్పారు. ఇందులో నీట్ ఉత్తీర్ణులు అయిన వారు, నీట్ ఉత్తీర్ణులు కాని వారికి ఎంబీబీఎస్లో అడ్మిషన్లు దొరుకుతుందన్నారు. ఎంబీబీఎస్ చదివే విద్యార్థులకు జార్జియా దేశంలోని ప్రముఖ యూనివర్సిటీలో ఏడాదికి ఫీజు 4,50,000 మాత్రమే ఉందని, ఇంటర్లో 82% పైగా ఉత్తీర్ణులైన వారికి ఒక సంవత్సరం పాటు ట్యూషన్ ఫీజు మినహాయింపు ఉంటుందన్నారు. ఈ యూనివర్సిటీలో అడ్మిషన్ పొందిన విద్యార్థులకు $1500 మెడికల్ కిట్ లేదా ల్యాప్టాప్ ఉచితంగా అందిస్తున్నామన్నారు. కెనడా ఎడ్యుకేషన్ ప్రోగ్రాంకు సంబంధించి కెనడాలోని ప్రముఖ యూనివర్సిటీలకు చెందిన ప్రతినిధి బృందం వస్తుందన్నారు. karimnagar ఉమ్మడి జిల్లాల్లో ఎంబీబీఎస్ విద్యను అభ్యసించాలనే తపన కలిగిన విద్యార్థులు ఈ సెమినార్కు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
బెనిఫిట్స్ ఏంటంటే, ఏదైనా యూనివర్సిటీ వాళ్ళు డైరెక్ట్ వస్తున్నారు ఇక్కడికి, యూకే నుంచి కానీ, యూఎస్ నుంచి కానీ, జార్జియా నుంచి కానీ, ఇంకా వేరే చాలా కంట్రీస్ ఉన్నాయి. వాళ్ళు డైరెక్ట్ ఇక్కడ వస్తున్నారు మీకు స్పాట్ అడ్మిషన్ ఇవ్వడానికి. మీరు మెరిట్ బేసిస్ స్టూడెంట్ ఉన్నారనుకో, మీకు ఇంకా బెనిఫిట్ ఏంటంటే ఇంటర్నేషనల్ స్కాలర్షిప్ వస్తుంది. ఇంకా గవర్నమెంట్ స్కాలర్షిప్స్ గురించి కూడా మనకి గవర్నమెంట్ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా మా ఈవెంట్కి చీఫ్ గెస్ట్ వచ్చి మనకి కమలా కమలాకర్ సార్ ఉన్నారు చీఫ్ గెస్ట్. ఇంకా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ వచ్చి సయ్యద్ అజ్మతుల్లా హుసేని గారు ఉన్నారు చీఫ్ గెస్ట్ ఇక్కడికి. అండ్ ఇంకా ఏంటంటే యూనివర్సిటీ వాళ్ళు యూకే నుంచి కానీ, యూఎస్ నుంచి కానీ, జార్జియా నుంచి కానీ వీళ్ళు డైరెక్ట్ ఇక్కడ వచ్చి మీ సర్టిఫికేట్ని ఇవాల్యుయేట్ చేసి దాని ప్రకారం మీకు అడ్మిషన్ ఇస్తారు. ఇంకా స్కాలర్షిప్, ఇంకా మీ పర్సంటేజ్ బాగున్నది అనుకోండి, అయితే మీకు ఎక్స్ట్రా స్కాలర్షిప్ వస్తుంది. ఇంకా జనరల్ స్కాలర్షిప్ దాటినాక ఎక్స్ట్రా స్కాలర్షిప్ వస్తాయి మీకు. ఇటు ఎడ్యుకేషన్ ఫ్రీ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే మీ పర్సంటేజ్ బాగుండాలి దానికి. ఇప్పుడు 90-80% ఉన్నది అనుకో, మీకు ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది మీకు ఆపర్చునిటీ.